హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి, ఆ పరమేశ్వరుణ్ణి కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన టాపిక్ నిగ్రహ శక్తిని ఎలా పెంచుకోవాలి అనేది మనము పరిశీలిద్దాము. అంటే నిగ్రహ శక్తి అనేది ఏదైనా సరే ఏ రూపంలోనైనా మన ఎదురుగా వచ్చి నిలబడవచ్చు. పరిస్థితులు కావచ్చు, వ్యక్తుల వల్ల కావచ్చు, లేదా వైభవాలు మన అంటే అత్యాశ వల్ల కావచ్చు. ఏదో ఒక సమయంలో మనం నిగ్రహాన్ని కోల్పోతూ ఉంటాము. అయితే నిగ్రహాన్ని అంటే అలజడిలోకి వచ్చేస్తూ ఉంటాము. నిగ్రహ శక్తి అంటే ముందు మన కర్మేంద్రియాలపైన మనము నియంత్రణ శక్తి కలిగి ఉండాలండి. నియంత్రణ అంటే అత్యాశకు వెళ్ళాము అంటే అనర్థాలకు హేతువు అని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అలాగే ఎదుటి వాళ్ళు మనం నిజాయితీగా ఉన్నా సరే ఎదుటి వాళ్ళు మనపైన అనేక రకాల పరిస్థితుల రూపీ బాణాలు వేసేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో కూడా మనం నిగ్రహ శక్తి కలిగి ఉండాలండి. మనం వీలైనంత వరకు దాన్ని చెప్పడానికి ప్రయత్నం చేయాలి, ఇది కాదు అలాగా అలా అని. కానీ వినలేదు అంటే మనం సైలెంట్గా అయిపోవడమే ఉత్తమోత్తమం అండి. అందుకే చెప్తారు, రెండు కత్తులు ఒక వరలో ఇమడవు అని చెప్తారు. అంటే సత్యత అసత్యత ఒకే దగ్గర ఉండవు. సత్యత ఉంది అంటే అసత్యత రావడానికి వీల్లేదు. అసత్యత ఉంది అంటే సత్యతని వాళ్ళు ఎప్పుడూ కూడా స్వీకారం చేయలేరండి. అయితే నిగ్రహ శక్తి ఎప్పుడు కలిగి ఉంటామో అన్నింటినీ కూడా ముందు ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటలపైన మనకు నిగ్రహ శక్తి రావాలి అంటే మన పట్ల మనకు నిగ్రహ శక్తి ఉండాలండి. మన పైన మనం నియంత్రణ శక్తి కలిగి ఉండాలి. ఇది ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క దగ్గర సంబంధం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మాకు మెడిటేషన్ క్లాస్లో వినిపిస్తూ ఉంటారు, భలే వాళ్ళు రాళ్ళు లాంటి మాటలు విసరని ఎదుటి వాళ్ళు ఏ పరిస్థితి రూపంలో కావచ్చు, ప్రకృతి రూపంలో కావచ్చు, మనకు అన్నీ లభించినా సరే ఇంకా అత్యాశకు వెళ్ళిపోయి నిగ్రహ శక్తిని కోల్పోతూ ఉంటాం. అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, అది రాలేదు, ఇది రాలేదు, వాళ్ళు ఇలాగన్నారు, నేను అడిగితే ఇలాగ ఇవ్వలేదు, అలాగ చేయలేదు, ఇలా ఎన్నో ప్రశ్నలు మనలోకి ఉత్పన్నమైపోతూ ఉంటాయి. ప్రశ్నలు రావడంతోనే మన సమస్య ప్రశ్నార్థకంగా ఎదురుగా వచ్చి నిలబడుతుందండి. మనకు అనేక రకాల ప్రశ్నల రూపంలో వచ్చే ప్రశ్నాపత్రాలను మనం ఎదుర్కోవాలి అంటే ముందు మనలో నిగ్రహ శక్తి ఉండాలండి. అది ఎలా వస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మన మనసులో ఏదైతే మనల్ని ఇబ్బంది పెడుతూ అలజడిలోకి తీసుకొని వస్తున్నాయో వాటిని పరిశీలించుకోవాలండి. మనకు మనమే పరిశీలించుకోవాలి.
అంతర్ముఖత అంటే అంతర్ అంటే మన లోపల, ముఖత అంటే ముఖం. మన ముఖముని చూసుకోవాలి. మన ముఖం అంటే ఎదుటిగా ఇది కనిపిస్తుంది కదా, ఇది కాదండి. ఇది బాహ్యంగా అందరికీ ఉండే ముఖ కవళికలను బట్టి ఈ ఆంతరికంలో ఏదైతే నడుస్తోందో, అంటే అంతర్ముఖతలో మన మనసు అనే అద్దంలో ఏవైతే నడుస్తూ ఉంటాయో సంకల్పాలు, వాటి వేగం మన ముఖం మీద ప్రతిబింబిస్తూ ఉంటాయండి. అయితే మన కర్మేంద్రియాలని మన వశంలోకి పెట్టుకోవాలి అంటే ముందు మనకు నిగ్రహ శక్తి పెంచుకోవాలి. కనుక మన అంతర్ముఖిగా ఈ మనము చూసుకోవాలండి. నాలో వస్తువుల వల్ల వస్తువులు లభించలేదని అలజడ, లేదా వ్యక్తులు నా మాటలు వినలేదు, నన్ను పట్టించుకోవడం లేదు అనేది అలజడ, లేదు ఎదుటి వాళ్లకు నా పట్ల అభిమానము ప్రేమ అని ఆశిస్తున్నానా, లేదా వస్తువులు వైభవాల పట్ల నా బుద్ధి వెళ్ళిపోతుందా, వీటన్నింటి వల్ల నేను నిగ్రహశక్తి కోల్పోతున్నానా, ఎక్కడ పొరపాటు జరుగుతోంది అనేది మన మనసు బుద్ధిని ప్రశ్నించుకున్నామంటే కరెక్ట్గా సమాధానం తెలియచేస్తుందండి. మన మనసే మనకు మంత్రి, మన బుద్ధే మనకు సైన్యాధిపతి అండి. మనమంటే మన ఆత్మని ఆధ్యాత్మికంగా చెప్తారు. మన అంతరాత్మే మనకు రాజులాగా పనిచేస్తుందండి. కాబట్టి ఇవన్నింటిని కూడా మనం చెక్ చేసుకోగలిగినప్పుడు మనము నియంత్రణ శక్తిని పెంచుకోగలుగుతాము. ఇవి నాకు అవసరమా, ఈ వ్యక్తుల వల్ల వచ్చే పరిస్థితులు ఇవి అవసరమా, ఇవి వాళ్ళను మనకు వీలైతే ఎదుటి వాళ్ళకి సుఖాన్ని ఇవ్వడమే కానీ వాళ్ళ నుండి మనం దుఃఖాన్ని తీసుకునేటటువంటి చర్య మనకు అవసరం లేదు కదా. ఒకవేళ భలే వాళ్ళకి ఎదుటి వాళ్ళకి సుఖాన్ని ఇవ్వకపోయినా సరే మనమైతే దుఃఖాన్ని తీసుకోకూడదు కదా. ఎందుకంటే సుఖాన్ని ఇవ్వాలి, సుఖాన్ని తీసుకోవాలి. దుఃఖాన్ని ఇవ్వండి, దుఃఖాన్ని తీసుకోండి అని ఏ శాస్త్రాల్లో కూడా చెప్పలేదు కదా. వీలైతే సుఖాన్ని ఇవ్వాలి, ఇవ్వకపోతే సైలెంట్గా ఉండాలి. అంతేకాని స్వయం దుఃఖపడుతూ ఎదుటి వాళ్ళని దుఃఖానికి గురి చేయడము సమంజసం కాదు కదండి. అర్థమవుతోందని మీకు చెప్పే పాయింట్స్ అంటే నేను చెప్పేది కాదు, భగవంతుడు మాకు ఏదైతే ఏ టాపిక్ మీద అయితే తెలియచేస్తూ ఉంటారో ఆ టాపిక్ని మీకు తెలియచేస్తున్నాను. ఇవి నిజమంటారా కాదంటారా? భలే ఎదుటి వాళ్ళు పరివర్తన చేసే టైము మన పరిస్థితులు మనకు అనుకూలించకపోయినా పర్లేదు, ముందు మనల్ని మనం పరివర్తన చేసుకుందామండి. పరివర్తన అనేది మొదట మన నుండే ప్రారంభం అవ్వాలి. ఎదుటి వాళ్ళు మారితే నేను మారుతాను అనేది అది మామూలుగా చెప్పే వ్యక్తుల వల్ల మాట. కానీ మనం అంతర్ముఖిగా మనం అంతర్ముఖతలోకి చూసుకుంటున్నాం కాబట్టి మనం అన్నీ కూడా ఆర్డర్ ప్రమాణంగా నడిపించగలిగే శక్తి మనలో ఉండాలండి. అన్నీ కూడా అంటే కళ్ళు, ముక్కు, చెవు, నోరు, కాళ్ళు, చేతులు, ఇలా మన కర్మేంద్రియాలన్నీ మన ఆర్డర్ ప్రమాణంగా నడిచినట్లయితే అప్పుడు మన మనసు, బుద్ధి కూడా ఇవి నువ్వు చేసేది కరెక్టే అని ఒప్పుకుంటాయి. మనం ఏ శక్తిని అయితే పిలుస్తామో అది జీ హాజీర్ అని మన ముందు నిలబడుతుంది. శక్తి అంటే ఇప్పుడు నిగ్రహ శక్తిని గురించి తెలుసుకున్నాం కదా. మన ఎవరిలో అయితే నిగ్రహ శక్తి ఉంటుందో వాళ్ళు విశేష ఆత్మలుగా పిలువబడతారండి. అందరిని మహానాత్మలు, ఋషులు, తపస్వీలు ఇలాగా అన్ని రకాలుగా చెప్తూ ఉన్నారు కదా. వాళ్ళలో నిగ్రహ శక్తి ఉంది కాబట్టే, కంట్రోలింగ్ పవర్, నిగ్రహించుకునే శక్తి వాళ్ళలో ఉంది కాబట్టే వాళ్ళు మహనీయులు, మహాత్ములు అయినారండి. ఈ మధ్య కుంభమేళాలో చూస్తున్నాం కదా, ఎన్ని రకాల మంది సాధు సత్పురుషులందరూ బయట ప్రపంచ ఈ వ్యక్తులు, ఈ సిటీల్లో ఉండే వ్యక్తులకి, టౌన్ విలేజ్లో ఉండే వ్యక్తులకి దూరంగా వాళ్ళు తపస్వీలుగా ఉండి ఇంతకాలం తపశ్శక్తిని తీసుకున్నారో వాళ్ళు వచ్చి ఈ కుంభమేళాల్లో నదీ స్నానాల్లో వాళ్ళ దృష్టి పడితే చాలు మన జీవితం ధన్యమైపోతుంది అనుకునేటటువంటి మహాన్ పురుషులు కూడా కుంభమేళాల్లో మనల్ని కలుస్తూ ఉన్నారని ఎన్నో రకాలుగా మనం చూస్తున్నాం కదా. వాళ్ళకి అలా ఎలా వచ్చిందండి? మత్తు పదార్థాలతో మన కర్మేంద్రియాలని నిగ్రహించుకునేది కాదు, స్వతసిద్ధంగా అది మనలో నుండి ఉత్పన్నం అవ్వాలండి. మనలో ఉంది ఆ శక్తి, కాకపోతే దాన్ని మనము బయటకు తీసి దాన్ని ఉపయోగించగలగాలి. మనకు అవసరం లేనివేవి మన దగ్గరకొద్దు, మనకు అవసరమైనవేవో మన కర్మలను అనుసరించి భగవంతుడు మనకిస్తున్నారు అనే దృఢ నిశ్చయం మనలో ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు మన మనసు, బుద్ధి, సంస్కారం ఈ మూడు కరెక్ట్గా యాక్యురేట్గా పనిచేస్తాయండి. ఈ వ్లాగ్, చిన్ని వ్లాగ్ నచ్చినట్లయితే లైక్, షేర్ ప్లీజ్ ఫ్రెండ్స్.